Jaggampeta, Kakinada జిల్లా జగ్గంపేట సర్కిల్ కార్యాలయంలోని శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాకినాడ ఎస్పీ విక్రమ్ పాటిల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ తదితరులు పాల్గొన్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. 1వ తేదీన కిర్లంపూడి పిఎస్ పరిధిలోని టోల్ ప్లాజా వద్ద సంబంధిత పిఎస్కు అందిన సమాచారం ప్రకారం శుక్రవారం రాత్రి 12 గంటలకు కారును తనిఖీ చేస్తున్న తరుణంలో కారులో ఉన్న ఇరువురు నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ డ్యూటీలో ఉన్న పోలీసులపై దూసుకు వెళ్లారన్నారు. ఈ కారణంగా గాయపడిన కానిస్టేబుల్ లోవరాజు ఫిర్యాదు మేరకు కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు దర్యాప్తు జరిగిందన్నారు. ఈ దర్యాప్తులో భాగంగా Peddapuram DSP Hariraju, Jaggampeta CI RK Srinivas, Kirlampudi SI సతీష్లు 5 బృందాలుగా గాలింపు చేపట్టారు. గురువారం వారితో పాటు ఇరువురు వ్యక్తులను అలాగే రెక్కీ నిర్వహించిన మరో ఇరువురిని అదుపులోకి తీసుకున్నట్లు ఆయన తెలిపారు. తనిఖీలో భాగంగా 3 బ్యాగుల్లో ఉన్న 31 ప్యాకెట్లు 68 కేజీల గంజాయిను సీజ్ చేసినట్లు తెలిపారు. గంజాయితో సుమారు 6 లక్షల రూపాయలు విలువ చేసే 4 సెల్ ఫోన్లు నగదును స్వాధీనం చేసుకున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రాజశేఖర్ అనే వ్యక్తి ద్వారా అరకు ప్రాంతం పాడేరు నుంచి ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్ ప్రాంతానికి రిసీవర్ సానా మహమ్మద్కు చేరే విధంగా తరలిస్తున్నట్లుగా తెలిపారు. ఉత్తరప్రదేశ్కి చెందిన తరుణ్ కుమార్, జాహిద్, ముస్తాకిం, మహమ్మద్ జాకీర్ షాలను అదుపులోకి తీసుకున్నారు. వీరిపై అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న కేసుతో పాటు హత్యాయత్నం కేసు కూడా బనాయించడం జరిగిందన్నారు. ప్రాణాలకు తెగించి వృత్తి ధర్మానికి విలువనిచ్చే జగ్గంపేట CI YRK Srinivas, Kirlampudi police రక్షక బృందానికి ఆయన అభినందనలు తెలియజేశారు. ప్రత్యేకంగా పెద్దాపురం డీఎస్పీ డి హరిరాజు కృతజ్ఞతలు తెలిపారు. ఫిర్యాదు చేసిన లోవరాజు మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని పరామర్శించడం జరిగిందని చెప్పారు. జగ్గంపేట సీఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న కాకినాడ ఎస్పీ విక్రమ్ పాటిల్, పెద్దాపురం డీఎస్పీ హరిరాజు, వైఆర్కే శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనం లాస్ట్ 6 మంత్స్లో we have been concentrating on reducing accidents అండి. సమ్హౌ కాకినాడ వైపు, అంటే కాకినాడ టౌన్లో, కోరింగలో, పీఠాపురంలో అక్కడ యాక్సిడెంట్ తగ్గించగలము. బట్ ఈ స్ట్రెచ్లో కొంచెం యాక్సిడెంట్స్ ఇంకా జరుగుతున్నాయి అన్ఫార్చునేట్లీ. గండేపల్లి, జగ్గంపేట, అక్కడ కొంచెం ముందుకెళ్తే తుని, అక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కడెక్కడ మన హాట్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ అన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని అప్రోచ్ రోడ్స్ స్పీడ్ బ్రేకర్స్ పెట్టించాము. బట్ హైవేలో ఈ డ్రమ్స్ ఇవి పెట్టించి తర్వాత కొన్ని డార్క్ ఏరియాస్ ఉన్నాయి. ఆ డార్క్ ఏరియాస్లో లైటింగ్ కూడా వెలిగించడానికి మనం అఫీషియలీ రాసాం కూడా. మన రోడ్ సేఫ్టీ మీటింగ్లో we have flagged it. So మీరు చెప్పింది we will discuss అండి, will discuss and will take necessary.
Men కూడా చాలా తక్కువ సార్ జగ్గంపేటలో.
ఇంకొకటి మనం విల్లింగ్నెస్ టు వర్క్.
మనం కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఎవరు ఎక్కడ పని చేయాలని విల్లింగ్ ఇస్తారో అక్కడే మనం మ్యాక్సిమం ఇస్తాం. బట్ ఇక్కడ ఇచ్చాము. ఇక్కడ అంతే ఆల్ అన్ని స్టేషన్స్లో ఈక్వల్గా వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇప్పుడు almost throughout state 6,600 వేకెన్సీస్కి recruitment జరుగుతూ ఉంది. Slowly every year we are planning to recruit and fill the vacancies అండి. It take some time, but మనం అప్పుడు దాకా ఉన్న ఫోర్స్తో మనం పనిచేయాలి. హైవేలో కొద్దిగా స్పీడ్గా వెళ్తాయండి vehicles.
అదే అదే.
So around 120, 130 kilometer స్పీడ్లో వెళ్తాయి. ఫస్ట్ మనం స్పీడ్ కంట్రోల్ చేయాలి, మనం చేస్తున్నాము speed control. But as of now హైవేలో వెహికల్ చెకింగ్ అంటే మనం యూజువల్లీ టోల్ ప్లాజా దగ్గరే పెడతాము, ఎందుకంటే అక్కడ డెఫినెట్లీ వెహికల్స్ ఆగుతాయి అది ఇది అని. లేదా ఇక్కడ ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్లో మనం ఎందుకంటే హైవేలో we cannot put speed breakers అండి, as per national highway rules. So మీరు చెప్పినట్టు ఇంకా కొన్ని మేము ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగ్గంపేట జంక్షన్ ఉంది, ఇక్కడ ఎక్కడ వచ్చి రాజానగరం జంక్షన్ ఉంది, ఎక్కడ మనం ఇంటీరియర్ ఏరియా నుంచి
అంటే దివాన్ దగ్గర రెండు వై జంక్షన్ లాగా విడిపోతుందండి.
అది దివాన్ చెరువు అంటే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో అలా ఇంపార్టెంట్ జంక్షన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ we will definitely plan for vehicle checking చేస్తాం. ఈ మన టోల్ గేట్ అంటే మనం తక్కువ ఫోర్స్తో చేయొచ్చు. ఇప్పుడు మీరు మెయిన్ రోడ్లో పెట్టుకున్నారంటే మనం కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్తో పెట్టాలి, ఎందుకంటే బ్యారికేడ్ పెట్టాలి. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటాయి మనం. సో ఎందుకంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, డెఫినెట్లీ వెహికల్స్ స్లో డౌన్ అవుతాయి. అక్కడ మనం బ్యారికేడ్స్ పెట్టుకొని మనం ప్లాన్ చేయాలి, చేస్తాం.
నెక్స్ట్ ఇలాంటి.
ఆల్రెడీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, మన SB sources, local police, other district SB, so మనం అందరూ కంటిన్యూస్లీ కోఆర్డినేషన్లో ఉంటాము. So flow of information first it is very important. So flow of information బట్టి మనం అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకున్న తర్వాత సోర్స్ దాకా, అంటే ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, డెస్టినేషన్ అంటే ఎవరు.